జూన్ పన్నెండున జరిగినటువంటి అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో చనిపోయినటువంటి రెండు వందల నలభై ఒక్క మంది, అలాగే అక్కడ పక్కనే ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో కూడా చనిపోయినటువంటి ముప్పై ఆరు మంది, మొత్తం రెండు వందల డెబ్బై ఏడు మంది. ఈ రెండు వందల డెబ్బై ఏడు మందికి కూడా వెంటనే కోటి రూపాయలు పరిహారం ఇస్తామని టాటా సన్స్ అయితే ప్రకటించింది. అలాగే మధ్యంతరంగా తక్షణంగా ఇరవై ఐదు లక్షలు ఇస్తాం మృతులకి, ఎందుకంటే అంత్యక్రియలు జరుపుకోవాలి కదా, దానికోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా కొంత జాప్యం జరిగింది, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. ఇక్కడ ఏంటంటే సమస్య, అక్కడ మృతుడికి ఏమవుతారు అనే సంబంధం అంటే ఒక కొడుకు చనిపోతే తల్లిదండ్రులకి ఇచ్చేస్తున్నారు, తల్లిదండ్రులు చనిపోతే కొడుకుకి ఇస్తున్నారు. కానీ ఇక్కడ తల్లిదండ్రులకి ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చనిపోయి పిల్లలు లేనటువంటి వారికి ఇవ్వడానికి ఇప్పుడు జాప్యం, అది ఎవరికి ఇవ్వాలో అర్థం కాని పరిస్థితి. అలాగే కొడుకు చనిపోయి భార్య బిడ్డలు కొడుకులు అందరూ మొత్తం ఒక కుటుంబం కుటుంబమే చనిపోతే అది ఎవరికి ఇవ్వాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇప్పుడు టాటా సన్స్ ఏమొచ్చేసి తర్జం బర్జం పడుతుంది. దీని మీద ఇప్పుడు అరవై ఐదు కుటుంబాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అమెరికా లాయర్ ఆండ్రూస్ అయితే ఆందోళన వ్యక్తం చేశాడు. ఈ విధంగా జాప్యం చేయడం తగదు. ఒకవేళ రతన్ టాటా గారు కనుక ఉంటే ఇప్పటికి మృతులకి ఈ యొక్క ఘటన జరిగిన వెంటనే రెండు రోజులు లేదా రెండు వారాల్లో పూర్తిగా ఆయన అయితే సెటిల్మెంట్ చేసేసేవారు. ఎందుకంటే ఇతరుల్ని తన కుటుంబ సభ్యులుగా అలాగే దయ జాలి అనేవి రతన్ టాటా గారిలో ఉన్నాయి. ఆయన ఎన్నో దాతృత్వాలు చేశారు, ఎన్నో విధాలుగా ఆదుకున్నారు. మొత్తం తన సంస్థల్లో పనిచేస్తున్నటువంటి అందరు ఉద్యోగులు కూడా తన సొంత మనుషులుగా చూస్తారు. కాబట్టి ఇలాంటి ప్రమాదం జరిగే ఉంటే గనక కోటి రూపాయలే కాదు అంతకంటే ఎక్కువే ఇచ్చేవారు, ఇంతకుముందే ఇచ్చేసేవారు. ఇప్పుడు టాటా సన్స్ ఏదైతే ఉందో మిగతా చైర్మన్లు ఎవరైతే ఉన్నారో ఇదంతా కూడా ఒక జాప్యం చేస్తూ ఉన్నారు కావాలని అన్న విధంగా ఆండ్రూస్ అయితే ఆరోపించాడు. అలాగే కొంతమంది ఈ బాధిత కుటుంబాలు కూడా ఆరోపణలు చేస్తున్నాయి. ఈ విధంగా రకరకాల సంబంధాలు, రకరకాల సర్టిఫికేట్లు అడుగుతూ ఇప్పటికే మానసికంగా కృంగిపోయినటువంటి మమ్మల్ని మరింత మానసిక క్షోభకు గురి చేస్తున్నారంటూ టాటా కంపెనీల మీద అయితే వాళ్ళు కొంచెం విమర్శలు చేస్తున్నారు. అంతేకాకుండా ఆండ్రూస్ ఏమంటున్నాడంటే తన ఒక్కగానొక్క కొడుకు ఈ విమాన ప్రమాదంలో చనిపోతే ఒక తల్లి తనని ఎవరు చూసుకుంటారో తెలియక గగ్గోలు పెడుతుంది, తన పరిస్థితి ఏంటో అర్థం కాలేదు, తనకి మెడిసిన్కే చాలా డబ్బులు అవుతాయి, ఆమె పరిస్థితి ఏంటో ఇప్పుడు లండన్లో అంటూ ఆయన అయితే ఆమె తరపు నుంచి కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత టాటా సన్స్ చెప్పినటువంటి వివరణలు ఇదే. రక్త సంబంధాలు, తల్లిదండ్రులు చనిపోతే కొడుకులకి ఇవ్వచ్చు, కొడుకులు చనిపోతే తల్లిదండ్రులకి ఇవ్వచ్చు. ఇక్కడ సమస్య ఏంటంటే భర్త చనిపోయినప్పుడు అటు తల్లిదండ్రులు అడుగుతున్నారు, ఇటు భార్య కూడా అడుగుతుంది, ఎవరికి ఇవ్వాలో మాకు అర్థం కాలేదు. కొన్నేమో కుటుంబ సభ్యులు మొత్తం చనిపోతే ఇప్పుడు అది ఎవరికి ఇవ్వాలి, చాలామంది కుటుంబ సభ్యులు దరఖాస్తులు చేస్తున్నారు, అది మాకు చెంద సంబంధించిన వ్యక్తి అని. ఇవన్నీ కూడా మేము తర్జం బర్జం పడుతున్నాం, దాన్ని తేల్చుకోలేకపోతున్నాం. ఇవన్నీ కూడా చట్ట ప్రకారం తేల్చుకోవాలి, రేపు ఎటువంటి సమస్యలు రాకూడదని ఇటు టాటా కంపెనీ చెబుతోంది.